Welcome to Mee T V News. నేను మీ Mounika.
Motivate, educate, entertain.
S N K and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ, అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ, అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
కల్వకుర్తి మున్సిపాలిటీకి గత ప్రభుత్వంలో మంజూరు చేసిన పది కోట్లు టీయూఎఫ్ఐడిసి నిధులలో భాగంగా కల్వకుర్తి మున్సిపల్ పరిధిలో ఐదవ వార్డు తిమ్మరాసిపల్లిలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ ఎడ్మ సత్యం పనులను నాణ్యతగా పూర్తి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Mohammed, municipal A E Shabbir, vice chairman Shahid, councillor Ravi, మాజీ సర్పంచ్ పర్వత్, గ్రామవాసులు తదితరులు పాల్గొన్నారు. కల్వకుర్తి ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర భారతీయ జనతా పార్టీ బీసీ యువమోర్చా బీసీలకు రాబోయే స్థానిక ఎన్నికలలో నలభై శాతం రిజర్వేషన్ల కోసం మండల అధికారి ఇబ్రహీంకి వినతి పత్రం అందజేశారు. చెప్పిన మాట ప్రకారం బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ అమలు చేసి స్థానిక ఎన్నికలకు వెళ్లాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ బీసీ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చెందుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ జిల్లా యువమోర్చా అధ్యక్షుడు నిరంజన్ గౌడ్, గుర్రం రాంభూపాల్, దుర్గప్రసాద్, నరసింహ, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుని పిలుపు మేరకు కల్వకుర్తి ఎంఆర్ఓ ఆఫీసు ఎదుట నిరసక నిరసన కార్యక్రమం తెలుపుతూ, ఏదైతే ప్రభుత్వం ఆరు హామీలు ఇచ్చిందో హామీలలో భాగంగా కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్లో భాగంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు జరపాలని చెప్పి ప్రభుత్వం కంకణం కట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతుందో రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మీరు ఇచ్చిన మాట ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ ఉంటుందో ఆ రిజర్వేషన్ తక్షణమే కల్పించి స్థానిక సంస్థల ఎలక్షన్లకు పోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మీరు ఇవాళ ప్రభుత్వం ఏదైతే హామీలు ప్రజలకు హామీలు ఇచ్చిరో ఆరు అంశాలు ఏదైతున్నాయో ఆరు అంశాల మీద అవి కూడా తక్షణమే బేషరతుగా ప్రజలకు మనము ఆ యొక్క స్కీములు ఏవైతున్నాయో ఆ స్కీమ్లను అమలు చేయవలసిన అవసరం మీ పైన ఉందని చెప్పి ఈ రకంగా మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఓబీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాబో కార్యంలో కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఈరోజు కల్వకుర్తి ఎంఆర్ఓ గారికి మేము ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో వినతి పత్రం ద్వారా మేము తెలియజేస్తున్నాం.
ఇక దీని మీద కూడా స్పందన రాకపోతే రాబో కాలంలో మేము ఉద్యమ ఉద్యమాల ద్వారా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లు జరిపే విధంగా మేము పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి అన్ని జిల్లా నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ వివిధ బాధ్యతలు ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
నాంపల్లి బీజేపీ ఆఫీస్ వద్ద జరిగిన ఘర్షణలో బీజేపీ కార్యకర్తలు తీవ్రంగా గాయపడ్డారు. B J Y M assembly co convener Rajasekhar మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధర్నా పేరు మీద బీజేపీ కార్యాలయంపై దాడి చేయడం జరిగిందన్నారు. వెంటనే దాడికి పాల్పడిన కాంగ్రెస్ నాయకులకు అరెస్ట్ చేయాలని అన్నారు. పార్టీ కార్యాలయంపై దాడి చేయించడం సిగ్గుచేటని, ఎవరైనా ప్రశ్నిస్తే మాట్లాడితే దాడులు చేయడం అలవాటుగా మారింది అని అన్నారు. దాడికి ప్రతిదాడిగా తప్పదని, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తామని బీజేవైఎం ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముట్టడిస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నామన్నారు. దాడి చేసిన నాయకులకు వెంటనే అరెస్ట్ చేయాలి, హత్యాయత్నం కేసులు పెట్టాలని బీజేవైఎం నాయకులు డిమాండ్ చేస్తారు. అచ్చంపేట నియోజకవర్గంను ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా మారుస్తామని అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ తెలిపారు. నాగార్జున సాగర్ లోని హిల్ కాలనీలో ఉన్న బుద్ధవనంలో బుద్ధుని పాదాలను జ్ఞాన మందిరంను అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సందర్శించారు. నాగార్జున సాగర్ లో ప్రాజెక్టు గురించి శాఖ టూరిజం అధికారులతో కలిసి సందర్శించి ప్రాజెక్టు ద్వారా టూరిజం ప్రమోషన్స్ అభివృద్ధి మొదలైన అంశాలపై వివరించారు. తెలంగాణలోని బుద్ధవనంను అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తామన్నారు. బుద్ధుడి సమగ్ర జీవిత చరిత్రను ఒక ప్రదేశంలో ఆవిష్కరించేలా నాగార్జున సాగర్ లో ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రాన్ని గొప్పగా నిర్మించారని ఎమ్మెల్యే కొనియాడారు. యావత్ భారతదేశంతో పాటు ప్రపంచాన్ని బౌద్ధ వారసత్వం సంస్కృతిని చాటి చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టూరిజం అధికారులు, బుద్ధవనం ప్రాజెక్టు అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V news.